శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి రుజుమార్గంలోకి మారబోతున్నటువంటి గురు భగవానుడు వృషభ రాశి అందే మే 15వ తారీఖు వరకు సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సుమారుగా మన గురువు వృషభ రాశిలో ఇక్కడ నుంచి 101 రోజు ఉండడం జరుగుతుంది. ఇంచుమించుగా అదే సమయం అంతా కూడా శుక్రుడు మరి మీనరాశిలో సంచరిస్తూ మరి రెండు గ్రహాలు పరస్పరం పరివర్తన జరిగింది. అంటే కామన్గా ఈ రెండు శుభగ్రహాలైనటువంటి గురు శుక్రుల పరివర్తన వల్ల ఏంటంటే మనకి శుక్ర గురువులు ఒకే రాశి యందు కలిసి ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాయి, లేదా శుక్రుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు వివిధ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఇస్తుంది, లేదా గురువు మీనరాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం ఇస్తుంది అన్నటువంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటూ, శుక్రుడే ధనకారకుడు అంటే మామూలుగా నాడీ శాస్త్ర ప్రకారం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే శుక్రగ్రహంగా నిర్ణయించి మరి నాడీ శాస్త్రంలో ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః. Kanya rasi వారికి సప్తమ భాగ్యాధిపతుల మధ్య ఏర్పడినటువంటి పరివర్తన ఒక విధంగా ఇది చాలా అదృష్టకరమైన పరివర్తన అన్నమాట. జీవితానికి సప్తమ స్థానం, భాగ్యస్థానం రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అయినవి. వివాహం బట్టే అటు ఉద్యోగం, అటు సొంత గృహం, గృహంలో సౌఖ్యం ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే సప్తమం దశమ దశమ అవుతుంది. అందుకనే చాలామందికి ఉద్యోగం ఏదైనా వస్తుంది, ఏదో ఒకటి వారి స్థాయికి తగ్గట్టుగా ఉద్యోగం వస్తుంది. కానీ వివాహం తర్వాత చాలామంది జీవితాలు గల్లంతవుతూ ఉంటాయి. ఒకటేమో ఉద్యోగ సంబంధించిన సమస్యలు ఏర్పడవచ్చు, అలాగే గృహంలో సుఖం లేకపోవడం వల్ల జాతకుడు చాలా మానసిక అశాంతికి గురవచ్చు. అంటే ముఖ్యమైన జీవితంలో సప్తమం ఇంపార్టెంట్. అంటే అందరి జీవితాలు కూడా వివాహానికి ముందు, వివాహానికి తర్వాత అన్న విధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది.
ఇక భాగ్యస్థానం బాగుంటే ఎటువంటి సమస్య అయినా ఎటువంటి ప్రయత్నమైనా జీవితంలో నెరవేరడం జరుగుతూ ఉంటుంది. అటు వివాహం అవ్వచ్చు, సొంత గృహం అవ్వచ్చు, అలాగే ఉద్యోగం అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు. ఈ భాగ్యస్థానంలో ఒక శుభగ్రహం ఉన్నప్పుడు అది జన్మజాతకంలో కానీ గోచార జాతకంలో కానీ ఈ విధంగా శుభ ఫలితాలు జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే మనకి ఈ Kanya rasi వారికి గత కొద్ది రోజులుగా సప్తమ స్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతూ అక్కడ ఉన్నటువంటి రాహుగ్రహంతో కలియడం వల్ల ఏంటంటే Kanya rasi వారి యొక్క వివాహ జీవితంలో ఇతరుల యొక్క ప్రమేయం వల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం జరుగుతుంది. అది అత్తమామలు అవ్వచ్చు, ఇతరత్ర వ్యక్తులు అవ్వచ్చు, ఉద్యోగపరంగా ఉన్నటువంటి స్నేహితులు, బాసులో, మొత్తం మీద మీ యొక్క ప్రశాంతమైన వైవాహిక జీవితంలో కొద్దిపాటి చిచ్చు అంటే ఒక విధంగా ఇప్పుడిప్పుడే రాజేసుకుంటుందన్నమాట. ఇంకా కొంతకాలానికి ఫైనల్ రిజల్ట్ రాబోతుంది. కాబట్టి చాలా విషయాల్లో అంటే ఆల్రెడీ వివాహం అయిన వాళ్ళు, ఎఫైర్స్లో ఉన్నవాళ్ళు, పరస్పరం సహజీవనం చేస్తున్న వారికి ఇది చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. మరి వాళ్ళ యొక్క అదృష్టవశాత్తు ఈ గురువు ఫిబ్రవరి 4వ తారీఖున రుజుమార్గంలోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏమైందంటే ఇది పరివర్తన యోగం ఏర్పడింది. ఇప్పుడు శుక్రుడు ఏం చేస్తాడంటే ఆటోమేటిక్గా ఈ ఫిబ్రవరి 4 నుంచి ఇంచుమించుగా మనకి మే 15 దాకా కూడా వృషభ రాశిలో ఉంటే ఏ ఫలితం ఇస్తుందో ఆ ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు గురువు మీనరాశిలో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి రాహుగ్రహంతో కలియడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా ఇది ఈ భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు సప్తమంలోకి వెళ్ళి రాహుతో కలియడం వల్ల ఏమవుతుందంటే జాతకుడికి గురుచండాల యోగం అనే యోగం యాక్టివేట్ అయ్యి ఇది విద్యార్థుల మీద అంటే ఎక్కువగా ఈ గురుచండాల యోగం ఏమవుతుందంటే ఎడ్యుకేటెడ్ ఎవరైతే చదువులో ఉన్నారో 24, 20 సంవత్సరాల లోపు వారి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సరే, దాని యొక్క అర్థం మీకు అర్థమైంటుంది కాబట్టి దానికోసం వివరంగా చెప్పక్కర్లేదు. అయితే ఏంటంటే శుక్రుడు భాగ్యస్థానంలోకి వస్తూ స్వక్షేత్రగతుడు అవ్వటం వల్ల ఏమవుతుందంటే మరి వివాహపరంగా ఉన్నటువంటి సమస్యలు మీకు చాలా వరకు సాల్వ్ అవుతాయి అన్నమాట. అంటే ఏదైనా అనుమానం ఉన్నా, ఇంకో నేచర్ ఉన్నా, లేదంటే మీ జీవిత భాగస్వామి ఏదన్నా చిన్న చితగా ఇబ్బందుల్లో ఉన్నా, ఏదన్నా చికాకుల నుంచి చక్కగా బయటపడి క్లారిటీగా క్వాలిటీగా ఒక కడిగిన ముత్యంలాగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి పెద్దగా మీరు అపోహపడకుండా అన్యోన్య దాంపత్యంలో ఒకరికొకరు అర్థం చేసుకుంటూ ఆనందంగా జీవనం సాగించడానికి శుక్రగ్రహం సహకరించడం జరుగుతుంది. ఇంకా శుక్రుడు ఉంటేనే అదృష్టం కాబట్టి మరి ఈ Kanya rasi వారికి ధన భాగ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ఈ పరివర్తన వల్ల విదేశ ప్రయాణాలు, ఎవరైతే విదేశంలో ఉన్నత స్థాయి ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఈ విదేశ ప్రయత్నం ఫలించే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా వివాహం ద్వారా ఆల్రెడీ అక్కడ ఏదో గ్రీన్ కార్డు ఏదో కలిగి ఉన్నటువంటి అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ మ్యారేజ్ చేసుకోవడం వల్ల మీరు డైరెక్ట్గా మరి వివాహం, దాని తర్వాత విదేశ ప్రయాణం జరిగే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏదో కారణం వల్ల భార్యాభర్తలు దూరంగా ఉంటే వారు తిరిగి కలుసుకునే విధంగా ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. అలాగే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఉద్యోగంలో అభివృద్ధి వస్తుంది. ముఖ్యంగా సంతానం, ఎవరైతే Kanya rasi లో వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి దంపతులకి ఈ యొక్క గ్రహస్థితి అంటే మనకి గురు శుక్రుల పరివర్తన మీకు సంతాన లక్ష్మీ యోగం ఏర్పడింది. ఇక్కడ భాగ్యస్థానంలో ఈ శుక్ర గురువుల యొక్క స్థితి చాలా వరకు మీకు అనుకూలించే అవకాశం ఉంది. ఇక రాహు కూడా సంతానానికి చాలా సహకరిస్తూ ఉంటాడు, మరీ శుక్రగ్రహానికి బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అంటే బహుసంతాన కారకుడు రాహు, శుక్రుడు స్త్రీ సంతానానికి కారకుడు. బట్ ఏదైనా ఈ సమయంలో ఒక అదృష్ట లక్ష్మి మీ కుటుంబంలో రాబోతుంది. ఏదైనా దానికి మీరు ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉండండి. ఆ సంతానం కలిగిన తర్వాత మీ జీవితాలు మొత్తం మారిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ పరివర్తన యోగం మీకు అనుభవంలోకి రావాలంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే నమ్మకంతో ఒక మంచి రోజు ఎన్నుకొని మీకు అనుకూలమైనటువంటి సమయంలో ప్రతిరోజు కూడా అదే సమయంలో చదవలసి ఉంటుంది. అది కనకధారా స్తోత్రం. ఒక 41 రోజుల పాటు నిర్దిష్టమైనటువంటి సమయంలో ఏదైనా అమ్మవారి ఫోటో ముందు ప్రతిరోజు అదే టైంకి సంపూర్ణంగా అది చదవడం కానీ లేదా వినడం కానీ చేస్తూ అమ్మవారికి వీలైతే ఎరుపు రంగు పూలతో అలంకరించి వెండి గ్లాసులో పాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. దాంతోపాటు తేనె కూడా నైవేద్యంగా పెడుతూ ఆ యొక్క ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించవలసి ఉంటుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ముందు మీరు కనకధారా స్తోత్రం యొక్క సంపూర్ణంగా వాటి యొక్క అర్థం కూడా తెలుసుకొని, ఏ శ్లోకానికి ఆ శ్లోకం విడిగా దాని యొక్క అర్థం తెలుసుకొని అది వినడం వల్ల లేదా పారాయణ చేయడం వల్ల మీకు దాని ఫలితం శీఘ్రంగా రావడం జరుగుతుంది. దీనితో పాటుగా మరి ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు విష్ణు సహస్రనామాన్ని, దాంతోపాటు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా వరకు తొందరగా ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వీలున్న వాళ్ళు ఇది చేసుకుంటే సరిపోతుంది. దత్తాత్రేయుడు ఆరాధన, మరి దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉంటే లేదంటే తెచ్చుకొని ఆ దక్షిణామూర్తి ఆరాధన వల్ల, దక్షిణామూర్తికి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల విద్యార్థులకి విజయం లభించే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ మిగతా వాటి వల్ల గృహంలో అందరికీ ఆనందం, ఐశ్వర్యం కలిగే అవకాశం ఉంది. దేనికైనా నమ్మకం ఇంపార్టెంటు. చేసే ప్రయత్నం క్రియలో ఏదైనా పరిశుభ్రమైనటువంటి ప్రదేశాన్ని ఎన్నుకోవలసి ఉంటుంది. ఏదో గందరగోళం మధ్య ఏదో వంటింట్లోనో ఏదో హాల్లోనో టీవీ నడుస్తుండగా కాకుండా చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా, చాలా ప్రశాంతంగా, వీలైతే డాబా పైకి ఎవరు రాకుండా చూసుకొని చక్కగా ఒక సాప వేసుకొని ప్రశాంతంగా మీరు చదువుకున్నప్పుడే మీకు అది ఫలితం ఉంటుంది తప్ప ఏదో విధంగా తూతూ మంత్రంగా పూర్తి చేస్తే మీరు జీవితాంతం 50 సంవత్సరాలు చదివినా కూడా దాని ఫలితం అన్నది శూన్యం. స్వస్తి.